అందరికీ నమస్కారం. ఈరోజు పల్నాడు వీరుల్ని స్మరించుకుంటూ అనాదిగా పదమూడవ శతాబ్దంలో జరిగిన యుద్ధ వీరులకి సంస్మరణగా కారంపూడి శ్రీ అంకాళమ్మ తల్లి తిరునాళ్ళని నిర్వహించుకోవటం మనకి ఆనవాయితీ. ఆ శుభ కార్యక్రమం ఈరోజు మొదలైంది. పంతొమ్మిది నుంచి ఇరవై మూడు వరకు మరి కోడిపోరు, సహపంక్తి భోజనాలు, ఇలా అనేక సాంస్కృతిక కార్యక్రమాలు, ఆనాటి వీరుల త్యాగాన్ని, పౌరుషాన్ని, నిబద్ధతను సాటి చెప్పే విధంగా ఈ తిరునాళ్ళలో జరగబోతూ ఉన్నాయి. పల్నాడు అంటే ఒక చారిత్రాత్మకమైన ప్రాంతం, ఒక గొప్ప వేదభూమి. పదమూడవ శతాబ్దంలో జరిగిన పల్నాటి యుద్ధం ఒక మినీ మహాభారతంగా వర్ణిస్తారు. అన్నదమ్ముల మధ్య ఆనాడు పాచికలైతే ఈనాడు కోడిపోరుతోటి, ఇక్కడ కోడిపోరుతోటి ఆ రోజు మరి ఒకవైపు పాండవులైతే ఒకవైపు కౌరవులు, ఇలా అన్నదమ్ముల మధ్య ఆ పల్నాటి యుద్ధంలో అభిమన్యుడు మరి బాలచంద్రుడు, అక్కడ మహాభారతంలో అభిమన్యుడు. అనేక పోలికలు ఉండటం మూలంగా ఈ పల్నాడు యుద్ధాన్ని మినీ మహాభారతంగా పోలుస్తారు. మనది ఒక చారిత్రాత్మకమైన ప్రదేశం. ఎందుకంటే ఆచార్య నాగార్జునుడు నడయాడిన పుణ్యభూమి, గౌతమ బుద్ధుడు నడయాడిన నేల, చెన్నకేశవుని దేవాలయం, అలాగే యతి తపోస్థలి, యతులు తపస్సు చేసిన స్థలం ఈరోజు మనం ఏదైతే ఎత్తిపోతలుగా పిలుచుకుంటున్నామో అక్కడ స్వయంభూగా వెలసిన దత్తాత్రేయుడు. అలాగే నిదానంపాటి శ్రీలక్ష్మి అమ్మవారు, సత్రశాల దేవాలయం, వీర్ల గుడి, ఇలా అనేక చారిత్రాత్మకమైన ఘట్టాలకి నిలయమైంది మన పల్నాడు. కాబట్టి ప్రజలందరూ కూడా పల్నాడు వైభవాన్ని మరొకసారి ప్రపంచానికి చాటి చెప్పే విధంగా మీ అందరూ కూడా ఈ ఉత్సవాల్లో పాల్గొని పల్నాడు ఘనకీర్తిని చాటవలసిందిగా అందరినీ కోరుతా ఉన్నాను. పల్నాడు ఉత్సవాలను ఎన్నడూ లేని విధంగా జరుపుకున్నాం. ఈ సంవత్సరం అంతకు మించి జరపాలనుకున్నాం, కానీ ఆ స్థాయిలోనే ఈ సంవత్సరం కూడా జరుపుతున్నాం. కొద్దిగా నాకు పర్సనల్ ప్రాబ్లం వలన నేను కొన్ని విషయాలకు అటెండ్ కాలేకపోయినందుకు మరి క్షమించాలి. రాబోయే సంవత్సరం అత్యంత ఘనంగా ఇక్కడ కొన్ని నిర్మాణాలు కూడా తీసుకొని వచ్చి అత్యంత వైభవంగా మళ్ళీ పల్నాడు ఉత్సవాల్ని ఏర్పాటు చేస్తామని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. నీతి, నిజాయితీ, నిబద్ధతకు నిబద్ధతకు ప్రతినిధులు. మనం పల్నాడులో చూస్తే కేవలం ఒక తెల్ల కాగితం మీద లక్షల ఆస్తిని, ఎకరాల ఆస్తిని అమ్ముకున్నా కానీ ఒక తెల్ల కాగితం మీద సంతకాన్ని గౌరవించిన సంస్కృతి, నిజాయితీ మంది. దురదృష్టవశాత్తు ప్రస్తుతం ఆ సంస్కృతికి బీటలు వారుతున్నాయి. కానీ పల్నాడు ప్రజలు గుర్తుంచుకోవాలి, నీతి నిజాయితీతోటి పల్నాడు స్థానాన్ని మళ్ళీ పైన నిలబెట్టాలని చెప్పేసి ఈ సందర్భంగా ప్రజల్ని కోరుతా ఉన్నాను. పల్నాడు ఒక చరిత్రే కాదు, భవిష్యత్తులో కూడా మరొక చరిత్ర సృష్టించాలి. అభివృద్ధి పదంలో పల్నాడు నడవాలి. పల్నాడులో అన్ని గ్రామాల్లో తాగునీరు, సాగునీరు ఇవన్నీ కూడా రావాలి అని చెప్పేసి కూటమి ప్రభుత్వం ఈడ ఇక్కడ కృషి చేస్తూ ఉంది. జలజీవన్ మిషన్ కానివ్వండి, అమృత్ కానివ్వండి, అలాగే గౌరవ ముఖ్యమంత్రి వర్యులు హామీ ఇచ్చారు వరికపూడిసెల ప్రాజెక్టును కూడా పూర్తి చేస్తామని, వంద పడకల ఆసుపత్రిని పూర్తి చేస్తామని. రాబోయే రోజుల్లో ఈ ప్రాంతం ప్రశాంతంగా ఉంటే ఇక్కడికి మరిన్ని ఇండస్ట్రియల్ కారిడార్లు, సెజలు రావటానికి అవకాశం ఉంటుంది. తద్వారా మన పల్నాడు మాచర్ల నియోజకవర్గ యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కూడా వస్తాయని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మీ అందరూ కూడా ఈ ప్రాంత సుస్థిరతకు, శాంతికి, అభివృద్ధికి మీ అందరూ కూడా సహకరించాలని చెప్పేసి మీ శాసనసభ్యుడిగా మీ అందరినీ కూడా వేడుకుంటున్నాను. అద్భుతమైన మెజారిటీతోటి గెలిపించారు. జీవితాంతం రుణపడి ఉంటాను. అదే సందర్భంలో మీ అందరికీ కూడా అభివృద్ధి ఫలాల్ని అందించాలనే ఒక సంకల్పంతో పనిచేస్తున్నాను తప్పితే ఈ ప్రాంతంలో అలజడులు సృష్టించడానికో లేకపోతే కక్ష సాధించటానికో నేను ప్రయత్నం చేయటం లేదు. ఈ సందర్భంలోనే ఎవరైనా సరే ఈ ప్రాంతంలో అలజడులు సృష్టించాలనే ప్రయత్నం చేస్తే మాత్రం ఉపేక్షించే పరిస్థితులు కూడా ఉండవని చెప్పేసి ఈ ఈ సందర్భంలో తెలియజేస్తా ఉన్నాను. కాబట్టి పల్నాడు అన్ని విధాలుగా ముందుకు వెళ్ళాలి. మన బిడ్డల భవిష్యత్తు మనకు ముఖ్యమనే విషయాన్ని ప్రజలందరూ కూడా గ్రహించి మరి అభివృద్ధికి బాటలు వేసే ప్రభుత్వానికి చేయూతగా నిలబడతారని, ఆ బాటలో మీరు నడుస్తారని చెప్పి ఆశిస్తున్నాను. Thank you.